RR6 news కి స్వాగతం. ప్రకృతి వ్యవసాయానికి, వాటి ఉత్పత్తులకు మార్కెట్లో మంచి గిరాకీ ఉందని, ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు మన ఆరోగ్యానికి ఎంతో మంచివని, ఎటువంటి క్రిమి సంహారక మందులు వాడకుండా కాషాయాలతో చేసే ప్రకృతి వ్యవసాయాన్ని, కూరగాయలను అందరూ ప్రోత్సహించాలని రాపూరు ఎంపీడీఓ భవానీ పేర్కొన్నారు. సోమవారం రాపూరు మండల పరిషత్ కార్యాలయం నందు గ్రీవెన్స్ డే సందర్భంగా ఆవరణ ప్రకృతి వ్యవసాయ కూరగాయల స్టాల్ను ఏర్పాటు చేసిన ప్రకృతి వ్యవసాయ ద్వారా పండించిన కూరగాయలను ఎంపీడీఓ భవానీ ప్రజలు కొనుగోలు చేశారు. ఈ కార్యక్రమంలో నలవడ్ల వెంకటరమణారెడ్డి, పచ్చిగళ్ల రత్నం, సమయం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పచ్చికాయలు ఎంత చెప్పమ్మా ఇంకా.
ప్రకృతి వ్యవసాయం. 6 రోజులు బతికే, 6 రోజులు బతికే 10 రోజులు బతుకు.
కవర్ కవర్ తెచ్చుకో.
అందరికీ నమస్కారం. ఈరోజు రాపూర్ మండల పరిషత్ కార్యాలయం నందు గ్రీవెన్స్ జరుగుతుంది. ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా ఇక్కడ ఈ కూరగాయలు, సేంద్రియ ఎరువులతో పండించిన కూరగాయలు ఇవి మనం ఇక్కడ ఒక స్టాల్స్ పెట్టి ఆ స్టాల్స్లోంచి కూరగాయలు ఈ గ్రీవెన్స్కి వచ్చే వాళ్ళందరూ కూడా తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా. ఈ సేంద్రియ ఎరువుల ద్వారా పండించిన పంటలన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి బెల్లము, శనగపిండి, ఆవు పేడ, ఆవు పంచితంతో ఇవి కుళ్ళబెట్టి ఈ సేంద్రియ రసాయనాలు తయారు చేసి ఇవి ఈ మొక్కలకి ఇస్తారు. వీటితో పండిన పంటలు చాలా బాగుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇవి వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఇక్కడ మన స్టాల్స్ ప్రతి సోమవారం జరుగుతుంది. ఇది కలెక్టర్ గారి ఉత్తర్వులు కాబట్టి ఇక్కడ మనం జరిగే కార్యక్రమాన్ని అందరూ ప్రజలు మరియు అధికారులందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.